ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి, ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. పింఛను పదవి విరమణ పొందిన వారి హక్కు, హైకోర్టు. ఉద్యోగుల పదవి విరమణ తర్వాత పొందిన తర్వాత ఇచ్చే పింఛను దయా దాక్షిణ్యాలతో ఇచ్చేది కాదది, అది వారి హక్కు అని తెలంగాణకు సంబంధించిన హైకోర్టు స్పష్టం చేసింది. రాష్ట్ర విభజన తర్వాత పదవి విరమణ చేసిన తెలుగు అకాడమీ ఉద్యోగులకు పింఛన్తో పాటు పదవి విరమణ ప్రయోజనాలను అక్కడ అందించాల్సిందేనని తేల్చి చెప్పింది. తెలుగు అకాడమీ విభజన రెండు వేల ఇరవై రెండు మే ఒకటిన జరిగింది. అయితే పదవి విరమణ చేసిన తమకు పూర్తిస్థాయి పెన్షన్ ఇవ్వలేదని తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు చెందిన ఇక్కడ ఉద్యోగులు అయితే హైకోర్టులో పిటిషన్ వేశారు. వీరిలో పదకొండు మందిని తెలంగాణకు, నలుగురిని ఏపీకి కేటాయించారు. ఈ పిటిషన్పై జస్టిస్ సుధా సుధా సుధాయపాలు, అదేవిధంగా జస్టిస్ ఎన్ తుకారాంజీతో కూడిన ధర్మాసనం అయితే వెలువరించిందన్నమాట తీర్పు. ఇరు రాష్ట్రాలకు కేటాయించిన ఉద్యోగుల సర్వీస్ రికార్డులను పరిశీలించాలని, అనంతరం రెండు వారాల వరకు చెల్లించాల్సిన పింఛను లెక్కించాలని చెప్పింది. ఇప్పటి వరకు చెల్లించిన మొత్తాన్ని తీసేసి మిగిలిన దాన్ని ఆరు శాతం వడ్డీతో మరో రెండు వాయిదాల్లో వారాల్లో చెల్లించాలని స్పష్టం చేసింది. దీనిపై నివేదిక అందజేయాలని ఆదేశిస్తూ తదుపరి విచారణ జూన్ ఇరవై ఏడుకి అయితే వాయిదా వేసింది. సో ఏదేమైనా పెన్షన్దారులకు అయితే శుభవార్త చెప్పడం జరిగింది, ఏపీ తెలంగాణ ఇద్దరు పెన్షన్దారులకి కూడా. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.